श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
శ్రీ సాయి సచ్చరిత 45వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. తిరగలిలో సహజంగా విసురుతూ తమ సచ్చరిత రచనను స్ఫురింపజేసి భక్తులను సన్మార్గంలో పెట్టే వారి కౌశలం ఎంత అలౌకికమైనది! పరమ పురుషార్థమైన మోక్షం కంటే గురుచరణాలు సమర్థవంతమైనవి. ఇటువంటి గురువు యొక్క చరణ తీర్థాన్ని సేవిస్తే మోక్షం తెలియకుండానే ఇంట్లోకి ప్రవేశిస్తుంది. గురువు కరుణిస్తేనే ఈ ప్రపంచం సుఖమయమవుతుంది. జరగవని తలచినవి జరుగుతాయి. గురువు అరక్షణంలో ఒడ్డుకు చేరుస్తారు. గ్రంథం ఇంతగా వ్రాయబడింది కానీ కథ సంక్షిప్తంగానే చెప్పబడింది. సాయి యొక్క అమోఘమైన కీర్తిని నేను ఎంతని వర్ణించను? ఎవరి దర్శనంతో నిత్యతృప్తి, ఎవరి సహవాసంతో ఆనందభుక్తి, ఎవరి వలన భవభయ విముక్తి కలుగుతాయో ఆ సాయిమూర్తిని పోగొట్టుకున్నాము. ఎవరి వలన పరమార్థ ప్రవృత్తి, ఎవరి వలన మాయామోహ నివృత్తి, ఎవరి వలన అత్యంత క్షేమం కలుగుతాయో ఆ సాయిమూర్తిని పోగొట్టుకున్నాం. ఎవరి వలన భవభయ భీతి ఉండదో, ఎవరి వలన న్యాయం నీతి జాగృతమవుతాయో, ఎవరి వలన కష్టాలలో మనసుకు ధైర్యం కలుగుతుందో ఆ సాయిమూర్తిని పోగొట్టుకున్నాము. మనం ధ్యానించుకోవటానికి సాయిబాబా తమ రూపాన్ని మన మనసులలో స్థాపించి తమ అవతారాన్ని చాలించి తమ ధామానికి వెళ్ళిపోయారు. వారి ఈ యోగ స్థితి అంతుపట్టనిది. అవతార కార్యం సంపూర్ణం కాగానే వారి పార్థివ శరీరం కనిపించకుండా పోయింది. అయినా ఈ గ్రంథం ఆ వాగ్నయ మూర్తిని అనుక్షణము గుర్తుకు తెస్తుంది. అంతేకాక వారి చరితాన్ని పఠించిన విన్నా మనసుకు లభించే ఏకాగ్రతను, దాని వలన కలిగే అపూర్వతను, వర్ణనాతీతమైన శాంతిని ఎలా వర్ణించగలను? శ్రోతలైన మీరందరూ జ్ఞానులు, నేను మీ ముందు అల్పజ్ఞుణ్ణి. అయినా సాయి యొక్క ఈ వాక్యజ్ఞాన్ని మీరు కృతజ్ఞతాభావంతో ఆదరించండి. కళ్యాణప్రదమైన ఈ వాక్యజ్ఞాన్ని నా వంటి అజ్ఞాని ద్వారా సాయి పూర్తిగా సాధించుకున్నారని సర్వజ్ఞులైన శ్రోతలు ఎరుగుదురు. సాయి చరణాలకు వందనం చేసి ఏకాగ్ర మనసుతో మహామంగళకరము పరమ పావనము అయిన ఈ చరితాన్ని శ్రవణం చేసే భక్తుల మరియు తమ శ్రేయస్సును సాధించుకోవటానికి అనన్య మనసుతో భక్తిగా ఈ కథామృతాన్ని సేవించే భక్తుల స్వార్థపరమైన కోరికలనే కాక పరమార్థ అవసరాలను కూడా సాయి తీరుస్తారు. వారి సేవ ఎప్పుడూ వృధా కాదు. చివరకు అది వారిని కృతార్థులను చేస్తుంది. ఈ గ్రంథంలోని 44వ అధ్యాయం చివర సాయి నిర్వాణాన్ని గురించి విన్నారు కదా. అయినా ఈ గ్రంథం ఇంకా ముందుకు సాగుతూ ఉంది. మరి ఇదేం చమత్కారమో అర్థం కావటం లేదు. గత అధ్యాయంలో యథాక్రమంగా సాయిబాబా నిర్వాణాన్ని పూర్తిగా వర్ణించినా సాలెపురుగు వలె సాయి లీలలకు క్షణమైనా విశ్రాంతి లేదు. వాస్తవానికి ఇందులో ఏమీ ఆశ్చర్యం లేదు. సాయి జనన మరణాలకు అతీతులు. వారి నిర్వాణం కేవలం శరీరానికే. అందుచేత మునుపటి వలె అవ్యక్తంలో ఉన్నారు. శరీరం పోయింది, దాంతో ఆకారం పోయింది. కానీ వారు ఎప్పటి వలె అవ్యక్తంలో ఉన్నారు. శరీరాన్ని వదిలిన తర్వాత కూడా వారి లీలలు అందరికీ విదితమే. అసంఖ్యాకంగా ఉన్న లీలలను వర్ణించాలంటే గ్రంథం పెద్దదైపోతుంది. అందువలన శ్రోతలకు వానిలోని సారాన్ని మనవి చేస్తాము. మనం భాగ్యవంతులం, ధన్యులం. సాయిబాబా అవతరించిన కాలంలో వారి సాన్నిధ్యం సహజ సిద్ధంగా లభించింది. అయినా మన చిత్తవృత్తి ప్రపంచం నుండి నివృత్తి కాకపోతే, భగవంతునిపై ప్రీతి కలగకపోతే ఇంతకంటే దుర్గతి ఏముంటుంది? సర్వేంద్రియాలకు సాయి పైన భక్తి ఉండటమే నిజమైన ఆరాధన. లేకపోతే కళ్లతో సాయిని చూస్తున్నా మాట్లాడాలని తలిచినా నోరు పెగలదు. చెవులు సాయి కీర్తనలను వింటుండగా జిహ్వ మధురమైన మామిడి పళ్ల రసంలో మగ్నమైతే ఎలా? చేతులు సాయి పాదాలను స్పర్శిస్తుండగా మృదువైన పరుపు సుఖం గుర్తుకు వస్తే ఎలా? క్షణమైన సాయి నుండి విడిగా ఉండగలవాడు అసలు సాయి భక్తుడా? ప్రపంచమందు విరక్తి కలగని వారికి భగవంతుని చరణాలయందు ఆసక్తి ఎలా ఉంటుంది? ఒక్క భర్త తప్ప మరెవరైనా మార్గంలో కనిపిస్తే వారిని మామగారని, మరిది అని, లేక అన్న అని తలచి వారికి గౌరవంగా వందనం చేస్తుంది. అట్టి ప్రతివ్రత స్త్రీ మనసు ఎప్పుడూ నిశ్చలంగా ఉంటుంది. ఆమె తన ఇల్లు ఎప్పుడూ విడిచిపెట్టదు. ఆమెకు తన భర్తపైనే అమిత ప్రేమ. ఆమెకు జీవితాంతం ఆధారం అతనొక్కడే కదా. పతివ్రత సాధ్వి సతి అన్యులను భర్తగా తలచి దర్శించుకోవాలని ఎన్నడూ మనసులోనైనా తలవదు. ఆమెకు తన భర్తయే సర్వస్వం. ఇతరులెవరైనా సరే అతనికి సమానులు కాలేరు. అతని యందే ఆమెకు అనన్యమైన ప్రేమ ఉంటుంది. ఇదే విధంగా శిష్యుడు కూడా గురుచరణాలయందు భక్తి కలిగి ఉండాలి.
పతివ్రత యొక్క పతి ప్రేమ గురు ప్రేమకు ఉపమానంగా చెబుతారు. కానీ గురువు యొక్క ప్రేమకు పరిమితి అంటూ లేదు. ఆ ప్రేమలోని మహిమను ఉత్తమ శిష్యుడే తెలుసుకుంటాడు. ప్రపంచంలోనే ఏ సహాయం లేని వారు ఇక పరమార్థంలో ఏం సహాయం చేయగలరు? వియ్యంకునపై గాని, అల్లునిపైన గాని, లేదా భార్యపై గాని ఎవరిపైనా నమ్మకం పెట్టుకోకండి. తల్లి తండ్రి మమకారాన్ని చూపుతారు. పుత్రుడు తన ఆస్తిపైన దృష్టి ఉంచుతాడు. భార్య తన పసుపు కుంకాల కోసం ఏడుస్తుంది. పరమార్థంలో సహాయం చేసేవారు ఎవరూ లేరు. పరమార్థం సంపాదించుకోవడంలో సహాయపడేవారు ఎవరు అని నిదానంగా ఆలోచిస్తే చివరకు మనమే మిగులుతాం. నిత్యానిత్య వివేకంతో ఐహిక ఆముష్మిక సుఖాల ఫలభోగాలను త్యజించి శమదమాది షట్ సంపత్తిని సంపాదించి మోక్షాన్ని సాధించేవారు ధన్యులు. ఎవరి యందు ఏ ఆశ లేకుండా ఆత్మయందు దృఢమైన విశ్వాసముంచి తమ ప్రయత్నాన్ని స్వయంగా చేసుకునే వారికే పరమార్థం సిద్ధిస్తుంది. బ్రహ్మ నిత్యం, జగత్తు అనిత్యం. ఒక్క గురువే నిజమైన బ్రహ్మ. అనిత్యాన్ని అశాశ్వతమైన దానిని విడిచి ఒక్క గురువునే ధ్యానించాలి. ఇది భావనా సాతత్య సాధన. అనిత్యము అశాశ్వతము అయిన వాణ్ణి విడిచిపెడితే వైరాగ్యం జనిస్తుంది. సద్గురు బ్రహ్మ చైతన్య ఘనుడు. సకల ప్రాణులలో భగవంతుడే ఉన్నాడన్న భావం కలగటం. దీనినే అభేద ఉపాసన అని అంటారు. కంసుడు, రావణుడు కీటకం వలె ఎల్లప్పుడూ ప్రేమతో గాని లేదా భయంతో గాని దేనినైనా ధ్యానం చేస్తే ధ్యానం చేసేవారు ధ్యేయమైపోతారు. అయితే ధ్యానం అనన్యంగా ఉండాలి. ధ్యానానికి సమానమైన సాధన మరొకటి లేదు. ధ్యానాన్ని అభ్యాసం చేసేవారు తమను తాము తప్పక తరింపజేసుకుంటారు. తాను జీవుడు అన్న భావాన్ని పూర్తిగా విస్మరించి ప్రపంచ ధ్యాసే లేకుండా ఆత్మానుసంధాన సుఖంలో ఉండేవారికి ఎక్కడి జననం, ఎక్కడి మరణం. గురువు యొక్క నామాన్ని జపించటం వలన పరమానందం జనిస్తుంది. సర్వ ప్రాణులలో భగవంతుని దర్శనం కలుగుతుంది. నామం యొక్క మహిమ ఇంతకంటే వేరే ఏముంటుంది? ఇటువంటి మహిమ గల నామం ఉన్న వారికి నేను భక్తితో ప్రణామం చేస్తాను. కాయ వాచ మనస నేను వారికి అనన్య శరణు జొచ్చుతాను. ఈ విషయాన్ని స్పష్టం చేసే ఒక కథను నేను ఇప్పుడు శ్రోతలకు చెబుతాను. మీరు మీ శ్రేయస్సు కొరకు ఏకాగ్ర చిత్తంతో ఆలోచించండి. సాయి సమర్థుని ఆజ్ఞ మేరకు కీర్తి శేషులు కాకా దీక్షితు నిత్యం నియమంగా భాగవతాన్ని పఠించేవాడు. అది అందరికీ తెలిసినదే. ఒకరోజు దీక్షితు ముంబైలో చౌపాటీలోని కాకా మహాజని ఇంటిలో భోజనం చేసి గ్రంథాన్ని పఠించసాగాడు.
అద్వితీయమైన ఏకాదశ స్కంధంలో రసభరితమైన రెండవ అధ్యాయం వింటున్న శ్రోతల మనసులు సుఖ సంతోషాలతో నిండిపోయాయి. బాబా భక్తుడైన మాధవరావు అతనితో సహా కాకా మహాజని ఏకాగ్ర చిత్తంతో భాగవతాన్ని వినటానికి కూర్చున్నారు. భాగ్యం కొద్దీ కథ కూడా చాలా మధురమైనది. శ్రోతల కోరికలను తీర్చి భగవద్భక్తి యందు ప్రీతిని కలిగించే మంచి సందర్భం. కవి, హరి, అంతరిక్ష మొదలైన 9 మంది ఋష భకుల దీపకులు చెప్పిన జ్ఞానబోధ ప్రధానము ఆనందదాయకము అయిన మధుర కథ. ఆ 9 మంది భగవత్ స్వరూపులు అమితమైన క్షమాశాంతి కలవారు. భాగవత ధర్మ మహిమను వారు వర్ణించగా జనక మహారాజు ఆశ్చర్యపోయాడు. అత్యంత సుఖమైనది ఏది? హరి యొక్క పరమ భక్తి ఎటువంటిది? హరిమాయను దాటే సుగమోపాయం ఏది అంటే శ్రేయస్సును కలిగించే ఉత్తమమైన గురు చరణాలు. కర్మ, అకర్మ మరియు వికర్మ ఈ అన్నిటి మర్మం ఒక్కటే. గురువే పరమాత్మ స్వరూపం. గురువు యందు భక్తి భాగవత ధర్మం. హరిచరిత్రను వారి అవతారాల విశిష్టతను ద్రుమిలనాథుడు వర్ణించాడు. మరియు పురుషావతార లక్షణాలను చెప్పి నారాయణుని రూపాన్ని వర్ణించాడు. చమస్ జనక మహారాజుకు భక్తి లేని వారికి పట్టే దుర్గతిని తెలిపి వేద విహిత కర్మలను వదిలిన వారందరూ నాశనమవుతారని చెప్పాడు. హరి సర్వ ప్రాణులలోనూ ఉన్నాడు కనుక ఎవరిని ద్వేషించరాదు. ప్రతి ప్రాణియందు పరమేశ్వరుని చూడాలి. దేవుడు లేని చోటంటూ లేదు. చివరి 9వ వాడు కరభాజనుడు. కృత త్రేతాది యుగాలలో ఏ ఏ దేవతామూర్తులను ఎలా పూజించాలి, ఎలా ధ్యానించాలి అని వివరించాడు. కలియుగంలో ఒకటే సాధన, హరి యొక్క గురువు యొక్క చరణ స్మరణ. దానితోనే భవభయ హరణం. శరణాగతులకు ఇది ఒక్కటే శరణం. ఈ విధంగా గ్రంథ పఠనానంతరం కాకాసాహెబు ఈ నవనాథుల చర్యలు వారి మనోవృత్తి అంతుపట్టనివి కదా అని అన్నాడు. మాధవరావుతో ప్రేమగా, ఈ భక్తి ఎంత కఠినమైనది, మన వంటి మూఢులకు అంతటి శక్తి ఎక్కడిది, జన్మ జన్మలకు ఇది సాధ్యం కాదు. గొప్ప దిట్టలైన ఆ నవనాథులు ఎక్కడా, మొదటి నుంచి పాపులమైన మనమెక్కడా, ఈ భక్తి అంత సులభ సాధ్యమా? సచ్చిద్రూపులైన వారు ధన్యులు. మనకు ఈ భక్తి లభిస్తుందా? మనకిక తరుణోపాయం ఏది? నేను హతాశుణ్ణైపోయాను, ఈ జన్మ వ్యర్థమైపోయింది అని అన్నాడు. కాకాసాహెబు ప్రేమమయుడైన భక్తుడు. అతని మనసు స్థిరంగా ఉండక చంచలమై ఎందుకు తపన పడుతున్నాడు అని శ్యామ మనసులో బాధ. శ్యామ అంటే మాధవరావుకు కాకాసాహెబుపై అభిమానం. అతనికి కాకా యొక్క దైన్యం అసలు నచ్చలేదు.
సాయిబాబా వంటి ఆభరణాన్ని పొందిన భాగ్యముండి ఇంతటి దైన్యం ఎందుకు? అతడు జీవించటం వ్యర్థం. సాయి చరణాలలో దృఢమైన విశ్వాసం ఉంటే మనసులో ఇంతటి తపన ఎందుకు? నవనాథుల భక్తి ప్రబలమైనదే కావచ్చు, కానీ మన భక్తిలో ప్రేమ లేదు. టీకా సహితంగా ఏకనాథ భగవతంలోని ఏకాదశ స్కంధం మరియు భావార్థ రామాయణాన్ని మీరు రోజూ పఠించాలని బాబా ఆజ్ఞ కదా. దానిని బట్టి హరినామస్మరణ, గురుస్మరణ సాధన అని బాబా ఆజ్ఞ ప్రమాణం కాదా? దీనితో మనం భవాన్ని తరించగలం. మీకు ఎందుకు చింత అని అన్నాడు. శ్రీ సాయి సచ్చరితలోని 45వ అధ్యాయం మొదటి భాగం సమాప్తం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।